నమస్కారం. ఈరోజు బోధన్ రెవెన్యూ డివిజన్లో రిజర్వేషన్ కోసం, ఈ sarpanch reservation as well as MPTC reservation కోసం ఈరోజు సబ్ కలెక్టర్ కార్యాలయం ఆధ్వర్యంలో ఇది చేయడం జరిగింది. దీంట్లో ప్రతి ఒక్క ఫర్ సర్పంచెస్, ప్రతి ఒక్క జీపీ, ప్రతి జీపీకి, ఒక మండల్లో అనుకోండి 20 జీపీస్ ఉంటే ఈ అన్ని జీపీస్లో ఎన్ని ఎస్టీ కావాలి, ఎన్ని ఎస్సీ కావాలి, ఎన్ని బీసీ అండ్ ఎన్ని అన్రిజర్వ్డ్, అదేవిధంగా ఈ కేటగిరీస్లో ఉమెన్ ఎంత ఎంత కావాలి, ఇది డ్రా ఆఫ్ లాట్ ద్వారా సెలెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో అన్ని పొలిటికల్ పార్టీస్కి కాల్ చేయడం జరిగింది. ముఖ్యమైన అన్ని మెయిన్ స్ట్రీమ్ పార్టీస్కి రిప్రజెంటేటివ్స్ వచ్చారు. ఒక ట్రాన్స్పరెంట్ మేనర్లో under videography as well as proper chit system and proper transparent బాక్స్లో ఇది డ్రా ఆఫ్ లాట్స్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఒక ట్రాన్స్పరెంట్ అండ్ ఫేర్ మేనర్లో ఈ డ్రా ఆఫ్ లాట్స్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అన్ని ఎంపీడీఓస్ కూడా వాళ్ళు మండలాల్లో వార్డ్ మెంబర్స్కి రిజర్వేషన్ చేస్తున్నారు. అండ్ ఈ సబ్ కలెక్టర్ ఆఫీస్లో డిఎల్పిఓ గారు అండ్ నేను ఇద్దరు కలిసి ఈ ఎంపీటీసీ అండ్ సర్పంచెస్ కోసం డ్రా ఆఫ్ లాట్స్ చేయడం జరిగింది ఈరోజు. Thank you everyone.